కానీ మన శ్రీనివాస్ కొత్తగా వచ్చినటువంటి శ్రీనివాస్ సార్ కానీ ఒకసారి వాళ్ళందరికీ క్లాప్స్ మనం welcome చెప్దాం. వాళ్ళ చాలా వర్క్ ఉంది, వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ పేషెన్సీ. సో మేము మాకు కోఆర్డినేషన్ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే పేరెంట్స్ టీచర్స్ కోఆర్డినేషన్ ఏర్పడుతుందో ఆటోమేటిక్గా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ వెళ్తూ ఉంటుంది. గ్యాప్ ఉండదు, పిల్లలకి గ్యాప్ ఉండదు. పిల్లలు మీతో ఇంటరాక్ట్ అవుతారు, మీరు మాతో ఇంటరాక్ట్ అవుతారు, మీరు మా హెడ్ మాస్టర్తో చాలా సీరియస్గా మరి SA1తో స్టార్ట్ కాబోతూ ఉంటుంది. మరి SA1 అయిపోయిన తర్వాత కూడా మనకు డెఫినెట్గా స్పెషల్ క్లాసెస్ 10th class మనం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి యాజ్ యూజువల్గా మనకు స్పెషల్ క్లాసెస్ అనేవి క్లాస్ 6 to class 10th ఇప్పుడు ఈవినింగ్ని ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు పిల్లలందరికీ. వారికి మళ్ళీ ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నా వీళ్ళందరికీ, టీమ్ ఆఫ్ ఈ ఈవినింగ్ క్లాస్ టీం అందరికీ. సో ఈ రకంగా మమ్మల్ని మొత్తంగా చేయాలి, స్థాయికి తీసుకురావాలనేది దృఢ సంకల్పంతో మన హెడ్ మాస్టర్ గారు ఉన్నారు. మమ్మల్ని మానిటర్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ముందు మీతో ఎందుకు వస్తలేదు, హెడ్ మాస్టర్ సార్కి మెసేజ్ పెట్టమనంటే నాకని మెసేజ్ పెట్టమనంటే నేను వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నా, షేర్ చేసుకుంటున్నా. ఫెస్టివల్కి దూరంగా ఉంచండి. ఏదైనా ఎసెన్షియల్గా మీకు 10th class పిల్లలు ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఫెస్టివల్కి దూరంగా ఉంచండి. డెఫినెట్గా స్టడీ అవర్స్కి అటెండ్ కమ్మని చెప్పండి. సో రెగ్యులర్గా వస్తే పెండింగ్ వర్క్ అనేది ఉండదు, రెగ్యులర్ కంటిన్యూగా వెళ్తుంది. మేము కూడా మాకు కూడా ఒక బాధ్యత పెరుగుతుంది. సార్కి రిపోర్ట్ చేస్తే సార్ మ్యాథ్స్లో ఈ రకంగా ఉన్నారు సార్ అంటే సార్ స్టెప్ తీసుకుంటారు, మమ్మల్ని గైడ్ చేస్తారు, అడ్వైజ్ చేస్తారు. Sir Ravindra sir, sir Raju sir.
చిన్నప్పుడు అంటే మనం కూడా చైల్డ్హుడ్ ఒక స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు ఏం చేసామంటే దసరా కానీ బతుకమ్మలు కానీ ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాం అనే విషయము పిల్లలతోటి మనం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారంగా రాష్ట్ర వ్యాప్తంగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బషీరాబాద్లో కూడా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దానిలో తల్లిదండ్రులందరూ ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మరియు పిల్లల భవిష్యత్తుకు సంబంధించి పిల్లల భవిష్యత్తును నిర్దేశించడానికి తల్లిదండ్రుల యొక్క సహకారం చాలా అవసరం ఉందని మేమందరము టీచర్లందరూ మేమందరము కోరుకున్నాము. దానికి తల్లిదండ్రులు కూడా మా బాధ్యతను ఖచ్చితంగా మేము నిర్వర్తిస్తాం సార్, వచ్చే మీటింగ్ వరకు మా పిల్లల మీద ప్రత్యేకమైన శ్రద్ధ కనబరుస్తామని తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరియు తెలంగాణ ప్రభుత్వం ఆ దసరా ఉత్సవాల్లో భాగంగా బతుకమ్మకు సంబంధించిన సంబరాల్లో భాగంగా మా పాఠశాల కూడా ఈరోజు బతుకమ్మ వేడుకలను నిర్వహించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఆ వేడుకలకు సిద్ధంగా పిల్లలందరినీ తయారు చేయడం జరిగింది.